ఓం శ్రీ పూర్ణానంద గురవే నమః. శ్రీ పూర్ణానంద లీలామృతంలోని విశేషాలను తెలుసుకుంటూ ఉన్నాం. మహద్గురువు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి మహిమలు, శిష్యుల అనుభవాలను వింటూ ఉన్నాం. గిద్దలూరులోని శ్రీ వివేకానంద అప్పర్ ప్రైమరీ స్కూల్లో టీచర్గా పనిచేసిన శ్రీ రమణమ్మ గారు, అనుమలవీడు బీసీ బాయ్స్ హాస్టల్ వార్డెన్గా పనిచేసిన ఆమె భర్త సూర్యకొండయ్య దంపతుల అనుభవాలను తెలుసుకుందామా? పంతొమ్మిది వందల తొంభై రెండవ సంవత్సరంలో నవంబర్ ఒకటవ తేదీ శ్రీ పూర్ణానంద స్వామివారి జన్మదినం సందర్భంగా స్వామీజీని తొలిసారిగా ఈ దంపతులు దర్శనం చేసుకున్నారు. అప్పటి నుండి శ్రీ పూర్ణానంద స్వామివారిని తమ గురువుగా స్వీకరించారు. గిద్దలూరు నుండి సుమారు పది కిలోమీటర్ల దూరంలో ఉన్న అనుమలవీడులోని హాస్టల్లో వార్డెన్గా పనిచేస్తున్న సూర్యకొండయ్య గారి రెండు కాళ్ళు మడమల యొక్క కాళ్ళ ఎముకలు పెరగటం వల్ల నొప్పితో నడవటం చాలా కష్టంగా ఉండేది. అప్పుడు ఆయన అక్కడున్న డాక్టర్లను సంప్రదించి మందులు తీసుకున్నారు, వాడుతూ ఉన్నారు. అయినప్పటికీ ఆ నొప్పి పూర్తిగా తగ్గకపోయేసరికి గుంటూరు, హైదరాబాదు ప్రాంతాల్లోని ప్రత్యేక వైద్యులను సంప్రదించారు. వాళ్ళు మందుల ద్వారా తాత్కాలికంగా ఉపశమనం మాత్రం కలుగుతుంది అని చెప్పారు. అయితే ఆ నొప్పిని శాశ్వతంగా తొలగించాలంటే శస్త్రచికిత్స తప్ప వేరే మార్గం లేదని చెప్పారు. ఇంకా లాభం లేదని ఆయన చివరకు ఆపరేషన్ చేయించుకోవడానికి నిశ్చయించుకున్నారు. సూర్యకొండయ్య గారు పంతొమ్మిది వందల తొంభై ఏడవ సంవత్సరం మే పన్నెండవ తేదీ ఆపరేషన్ కోసం కర్నూలులోని గవర్నమెంట్ హాస్పిటల్లో చేరారు. అయితే హాస్పిటల్కు వెళ్లే ముందు తన ఇంటి పక్కన ఉన్న కె సత్యనారాయణ మాస్టర్ గారి ఇంటిలోని శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి గురుపాదుకలకు నమస్కరించుకుని బయలుదేరారు. హాస్పిటల్లో చేరే వరకు అంతా బాగానే ఉంది. కానీ డాక్టర్లు తన కాలు కోస్తారు, పైగా షుగర్ ఉన్నందువలన కుట్లకు పుండు పడుతుందేమోననే ఆలోచనతో సూర్యకొండయ్య గారికి విపరీతమైన భయం వేసింది. పైగా బీపీ పెరిగింది, నాలుక ఎండిపోయింది. ఇదంతా గమనించిన డాక్టర్లు ఆపరేషన్ చేయడం చాలా కష్టమని చెప్పారు. ఎవరు ఎన్ని చెప్పినా భయంతో ఉన్న ఆయనకి ఏం చేయాలో తోచలేదు. ఉన్నట్టుండి ఒక మెరుపున మహద్గురువు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు గుర్తుకు వచ్చారు. వెంటనే తనను కాపాడాలంటూ సూర్యకొండయ్య గారు స్వామీజీని మనసారా వేడుకున్నారు. అదేమి చిత్రమో, వెంటనే పడుకోబెట్టిన అతనికి తన ఆపాదమస్తకము ఏదో ఒక అదృశ్య హస్తం అలా నిమురుతున్నట్లు అనుభవంలోకి వచ్చింది. దాంతో సూర్యకొండయ్య గారి శరీరం అంతా చల్లబడి క్షణంలో నూట ఎనభై ఉండే బీపీ నూట ముప్పైకి తగ్గిపోయింది.
సూర్యకొండయ్య గారికి ఆపరేషన్ సవ్యంగా జరిగింది. ఇందులో మరొక ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే, ఆపరేషన్ చేసిన తర్వాత అర్ధగంట వరకు నొప్పి అనిపించింది, కానీ ఆ తరువాత అసలు నొప్పే లేకుండా పోయింది. పంతొమ్మిది వందల తొంభై నాలుగవ సంవత్సరంలో సూర్యకొండయ్య రమణయ్య దంపతుల ఒక్కగానొక్క కుమారుడైన ఎస్వి రామ్మోహన్ విద్యాభ్యాసానికి సంబంధించిన ఒక అద్భుత సన్నివేశం జరిగింది. ఎంత కష్టపడైనా తమ అబ్బాయిని ఇంజనీరింగ్ చదివించాలని అనుకున్న వారు ఆంధ్రాలో సీటు దొరకనందున మిత్రుల సలహా మేరకు కర్ణాటకలో ప్రయత్నించారు. చివరికి రాయచూర్లో సివిల్ ఇంజనీరింగ్లో సీటు దొరికింది. అయితే మెకానికల్ ఇంజనీరింగ్లో సీటు కావాలని కోరుకున్న రామ్మోహన్ సీటు కోసం తల్లిదండ్రులు స్వామీజీని మనసారా ప్రార్థించారు. అయితే ఒక పరీక్షలో మళ్ళీ అదే సీటు వచ్చింది. అప్పుడు ఈ దంపతులు ఏం చేయాలో తెలియక స్వామీజీ వారి కృప ఉంటే తమ అబ్బాయికి తరువాతైనా మెకానిక్ సీటు దొరుకుతుంది అని ఆ తల్లిదండ్రులు భావించారు. అయితే ప్రస్తుతం సివిల్ ఇంజనీరింగ్లో చేర్చాలని అనుకుని వారి అబ్బాయిని కాలేజీలో చేర్చడానికి గుల్బర్గా యూనివర్సిటీకి వెళ్ళారు. రామ్మోహన్ ఉండే ఇంటి యజమాని యొక్క బావగారిని కలుసుకొని విషయం తెలుపగా ఆయన ఆ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్గా ఉండే తన మిత్రునికి ఒక లెటర్ రాసి ఇచ్చారు. ఆ లెటర్ చూసి వైస్ ఛాన్సలర్ గారు రామ్మోహన్ చేరవలసిన కాలేజీ ప్రిన్సిపాల్కు లెటరు రాసి ఇచ్చారు. అయితే ఆ లెటర్ చూసిన ప్రిన్సిపాల్ గారు అన్నారు, ఇలాంటివి ఎన్నో ఉత్తరాలు వస్తూ ఉంటాయి, ఇవి పనిచేయవు, మీరు డబ్బు కట్టవలసిందే అని సూటిగా చెప్పారు. అంత డబ్బు అప్పుడు వీరి చేతిలో లేకపోవటం వలన రామ్మోహన్ని వెనక్కు తీసుకుని వచ్చారు. ఇంతలోనే సూర్యకొండయ్య గారి తండ్రి చనిపోయినట్లు సమాచారం అందడంతో అందరూ ఆ ఊరికి వెళ్ళిపోయారు. ఆ తర్వాత మళ్ళీ వెళ్ళి ఆ ప్రిన్సిపాల్ గారికి అదే లెటర్ చూపించగా ఆయన ఏమనుకున్నారో ఏమో, మీరు నలభై వేలు కట్టాలి, సరే మీరు ఎంత కట్టగలరు అని అడిగారు. అప్పుడు సూర్యకొండయ్య గారు చెప్పారు, అందులో సగం అంటే ఇరవై వేల రూపాయలు చెల్లిస్తామండి అని. అప్పుడు ఆ ప్రిన్సిపాల్ గారు, సరే ఇప్పుడు ఐదు వేలు చెల్లించండి, నెల లోపల మిగతా పదిహేను వేల రూపాయలు చెల్లించాలి అని సౌమ్యంగా అంటూ సూర్యకొండయ్య గారితో మిగతా డబ్బుకు చీటీ వ్రాయించుకున్నారు. అయితే ఆ ప్రిన్సిపాల్ గారు ఆ చీటీ ఎక్కడ పెట్టుకున్నారో ఏం చేశారో తెలియదు, కానీ మద్గురు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి కృప వలన మిగిలిన నగదు చెల్లింపు ప్రస్తావనే తీసుకురాలేదు ఆ ప్రిన్సిపాల్ గారు.
అలా మెకానికల్ ఇంజనీరింగ్ సీటు లభించిందంటే అంతా శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి కృపేనని సూర్యకొండయ్య రమణమ్మ దంపతుల ప్రగాఢ విశ్వాసం. కొండయ్య గారి సతీమణి శ్రీమతి రమణమ్మ తనకు కలిగిన కొన్ని అనుభవాలను వెల్లడించారు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదవ సంవత్సరంలో తమ ఇంటికి గాయత్రి మాత ఫోటో తెచ్చుకున్నారు రమణమ్మ గారు. అప్పటి నుండి అమ్మవారికి లలితా సహస్రనామం అలాగే కొన్ని స్తోత్రాలతో తమకు చేతనైన విధంగా పూజలు చేస్తుండేవాళ్ళు. ఇలా ఉండగా రమణమ్మ గారి సహోద్యోగి ఆత్మీయులైన సత్యనారాయణ సార్ ఇంటిలో చిత్రపటం రూపంలో స్వామివారి దర్శన భాగ్యం కలిగింది. అప్పటి నుండి శ్రీ పూర్ణానంద స్వామివారి దర్శనం చేసుకోవాలని ఆరాటపడుతున్న వారి ఇంట్లో కొన్ని అద్భుతాలు జరిగాయి. పంతొమ్మిది వందల తొంభై రెండవ సంవత్సరంలో మహాశివరాత్రి ముందు నవమి నాడు శుక్రవారం అమ్మవారికి నైవేద్యం సమర్పించి హారతినిస్తూ ఉండగా అమ్మవారి ఫోటోపై ఉద్రేకంగా మాట్లాడుతుండగా వచ్చే స్వేద బిందువుల వలె జలకణాలు కనిపించాయి. ఆ జలకణాలు నిదానంగా అమ్మవారి అభయహస్తం నుండి అలాగే పాదాల నుండి క్రిందకు కారసాగాయి. అది చూసి రమణమ్మ గారికి చాలా ఆశ్చర్యం కలిగింది. దాని అర్థమేమిటో తెలియక సత్యనారాయణ సార్ను పిలిచి ఆ వింతను చూపించగా ఆయన కూడా, ఇది చాలా ఆశ్చర్యంగా ఉందమ్మా, కానీ నాకేమీ అర్థం కావటం లేదు, కాబట్టి పెద్దవాళ్ళని ఎవరినైనా సంప్రదించి చెప్తాను అని అన్నారు. అదే రోజు గిద్దలూరికి ఒక గొప్ప సాయిబాబా భక్తుడు వచ్చారు. అతను అన్నాడు, ఇది అమ్మవారి ప్రేమ తప్ప ఇంకేమీ కాదు అని. అయినప్పటికీ రమణమ్మ గారు ఏం చేశారంటే ఆ ఫోటోను పొడిగుడ్డలతో తుడిచిపెట్టినా కూడా ప్రతి శుక్రవారం హారతి ఇచ్చే సమయంలో అమ్మవారు తమ సాన్నిధ్యాన్ని తెలుపుతున్నట్లు ఆ చిత్రపటంపై నీటి బిందువులు ప్రత్యక్షమయ్యేవి. అప్పుడు రమణమ్మ గారు మాస్టారు చెప్పటం వల్ల గాయత్రి మంత్రోపాసన మొదలుపెట్టారు. అయితే ఆ ఉపాసన చేస్తూ ఉండగా ఏడవ రోజున తెల్లవారుజామున మెలకువగా ఉన్న సమయంలో ఒక అద్భుతమైన సుందర దృశ్యం గోచరించింది. గాయత్రి అమ్మవారు ఒక బంగారు పాన్పుపై పడుకున్నారు. అప్పుడు అక్కడ అతి తేజోమయులైన స్వామివారు త్రినేత్రులై ప్రత్యక్షమయ్యారు. ఆశ్చర్యంతో రమణమ్మ గారు ఆ అపూర్వ దృశ్యం చూస్తుండగానే అమ్మవారికి కొంత దూరంలో ఉన్న శ్రీ పూర్ణానంద స్వామి వారి మూడవ కన్ను భ్రుకుటి నేత్రం.
అమ్మవారే ఆ నేత్రమన్నట్లు అమ్మవారిలో లయమైపోయింది. ఆ తరువాత కొంతసేపటికి ఆ దృశ్యం అదృశ్యమైంది. వెంటనే రమణమ్మ గారి ఈ విషయాన్ని మాస్టర్ గారికి తెలియపరచగా వారికి కూడా స్వామివారు ఉపదేశించిన మంత్ర సాధన చేస్తుండగా ఏడవ రోజున ఇలాంటి అద్భుతానుభూతులు కలిగాయని తెలిపి అది స్వామివారి అనుగ్రహమేనని ధృవపరిచారు. అది విన్న రమణమ్మ గారికి చాలా సంతోషం కలిగింది. పంతొమ్మిది వందల తొంభై నాలుగో సంవత్సరంలో సెప్టెంబర్ ఇరవై నాలుగవ తేదీన ఒక విశేషం జరిగింది. ఆ రోజు రమణమ్మ గారి ఇంట్లోని నలుగురికి శ్రీ పూర్ణానంద స్వామివారు వివిధ రకాలుగా దర్శనమిచ్చారు. ఆ రోజు రాత్రి రమణమ్మ గారి చెల్లెలను స్వామివారు వచ్చి అనుగ్రహించి దర్శనమిచ్చారు. అలా ఆ రోజు గిద్దలూరు స్కూల్లో పరీక్ష వ్రాస్తున్న రమణమ్మ గారి చిన్నమ్మాయి సుభాషిని అనుకోకుండా బయటకు చూడగా స్వామివారు ఆ స్కూలు వరండాలో ఒక సూపర్వైజర్గా అటు ఇటు తిరుగుతూ ఉన్నారు. మొదట ఆమె అది తన భ్రమ కావచ్చునేమోనని భావించింది. అయితే శ్రద్ధగా మళ్ళీ చూడగా అది తన భ్రమ కాదని, నిజంగానే స్వామివారు వరండాలో తిరుగుతున్నారని ఆమెకు అర్థమైంది. వెంటనే ఆమె వెళ్ళి వారికి నమస్కరించగా అక్కడున్న మిగతా పిల్లలు కూడా వెళ్ళి వారికి నమస్కారం చేసుకున్నారు. ఆ తర్వాత స్వామీజీ అదృశ్యమయ్యారు. అదే రోజు మధ్యాహ్నం రమణమ్మ గారి పెద్దమ్మాయి శశి స్వామివారు ఆ వీధి నుండి వెళ్తుండటం చూసింది. ఇదేమిటి, మాకు తెలియకుండానే స్వామివారు ఈ దారి నుండి ఎక్కడికి వెళుతున్నారు అని ఆశ్చర్యంతో అనుకుంది. అలా చూస్తుండగానే వారు అదృశ్యమయ్యారు. ఆ రోజు రాత్రి భోజనం అనంతరం రమణమ్మ గారు పడుకునేసరికి సమయం పదకొండు గంటలైంది. రమణమ్మ గారు స్వామివారిని స్మరిస్తూ పడుకుని ఉండగా స్వామీజీ షిరిడీ సాయిబాబాలా అక్కడ ప్రత్యక్షమయ్యారు. స్వామీజీ వారు వచ్చి రమణమ్మ గారు పడుకున్న మంచం దగ్గర కూర్చుని అన్నారు, అమ్మా, నీవు ఒక గొప్ప భక్తురాలు అవుతావు అని అనుగ్రహించి వెళ్ళొస్తానమ్మా వెళ్ళొస్తానమ్మా అని అంటూ గడప వద్దకు చేరుతూ ఒక చిన్న బాలునిగా రూపం దాల్చి బయటకు వెళ్ళిపోయారు. మర్నాడు ఉదయం ఆ అద్భుతానుభవాన్ని అందరితో చెప్పగా అప్పుడు వాళ్ళు ఒక్కొక్కరు తమకు కూడా స్వామీజీ కనిపించారు, తమకు కూడా కనిపించారు అని అంటూ వాళ్ళ వాళ్ళ అనుభవాలను వెల్లడించారు. ఇదిలా ఉంటే రమణమ్మ గారి మూడవ అమ్మాయి పెళ్లికి ఒక వింత జరిగింది. పంతొమ్మిది వందల తొంభై ఐదవ సంవత్సరం జూన్ ఎనిమిదిన జరిగే పెళ్లి పత్రిక స్వామివారికి సమర్పించగా ఆ పెళ్లి రోజు ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం ఇలా మూడు పూటల ఆశ్రమం నుండి స్వామివారి ఆశీస్సులతో కూడిన మూడు టెలిగ్రాములు వారికి అందాయి. అప్పుడు రమణమ్మ గారి కుటుంబానికి కలిగిన ఆనందం వర్ణనాతీతం. పంతొమ్మిది వందల తొంభై నాలుగో సంవత్సరం సెప్టెంబర్లో రమణమ్మ గారికి పరమానందానుభవం కలిగింది. ఆ గురువారం రోజు సాయంత్రం సత్యనారాయణ మాస్టర్ గారి ఇంటిలో గురు పూజ జరుగుతూ ఉంది. భక్తులంతా భక్తి ప్రపత్తులతో పూజలో పాల్గొన్నారు. అప్పుడు రమణమ్మ గారు స్వామివారిని ధ్యానిస్తూ కూర్చున్నారు. ఉన్నట్టుండి వారు ఒక చిన్న బొమ్మల రమణమ్మ గారి శిరస్సుపై ప్రత్యక్షమయ్యారు. ఆ తర్వాత వారు ఆమె శిరస్సుపై కూర్చుని తమ రెండు పాదాలు రమణమ్మ గారి భ్రుకుటి తాకేటట్లు పెట్టారు. శ్రీవారి ఆ దివ్య పాదాలు రమణమ్మ గారి భ్రుకుటి తాకగానే గిలిగింతలతో ప్రారంభమయ్యే ఒక విధమైన ఎప్పుడూ అనుభవించని ఆనందం కలిగింది. ఆ రోజంతా రమణమ్మ గారు ఆ దివ్యానందంలో తేలిపోయారు. మరిన్ని విశేషాలను తదుపరి భాగంలో చెప్పుకుందాం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. HOMAGANDHI CREATIONS YouTube ఛానల్ని ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. మరిన్ని వీడియోల నోటిఫికేషన్ ముందుగా మీకు రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి. ఆల్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. శ్రీ పూర్ణానందానుగ్రహ ప్రాప్తిరస్తు.